Hi friends, welcome to my wildlife agriculture YouTube channel. మీరు కనుక ఇప్పటివరకు మన ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. అదేవిధంగా పక్కన ఉన్న గంటని కూడా ఆన్లో పెట్టుకోండి. వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో ప్రజెంట్ నల్ల తామర పురుగుల ఉధృతిని తగ్గించడానికి బెస్ట్ కాంబినేషన్ గురించి తెలుసుకుందాము. అందులో మొదటి కాంబినేషన్ కొంచెం తక్కువ కాస్ట్ పడుతుంది. అదేవిధంగా రెండవ కాంబినేషన్ కొంచెం ఎక్కువ కాస్ట్ పడే అవకాశం ఉంటుంది. అయితే మొదటి కాంబినేషన్లో చూసుకున్నట్లయితే బేయర్ కంపెనీకి చెందినవి రెండు ప్రోడక్ట్లు యూజ్ చేయాల్సి ఉంటుంది. అందులో జంపు ఒకటి, రెండవది అడ్మైరు. అయితే జంపులో ఫిప్రోనిల్ 80%లో ఉంటే అడ్మైర్లో ఇమిడాక్లోప్రిడ్ 70%లో ఉంటుంది. అడ్మైరు WG ఫార్ములేషన్లో ఉంటుంది, జంప్ కూడా WG ఫార్ములేషన్లోనే ఉంటుంది. ఈ రెండింటిని కలిపి స్ప్రే చేసుకున్నట్లయితే మనకు నల్ల తామర పురుగుల ఉధృతి అదుపు కావడమే కాకుండా పూత నిలబడి కాపు పడే అవకాశం ఉంటుంది. అయితే జంపుని ఎకరానికి 40 గ్రాములు, అదేవిధంగా అడ్మైర్ని కూడా 40 గ్రాముల చొప్పున కలుపుకొని స్ప్రేయింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక రెండవ కాంబినేషన్ గురించి చూసుకున్నట్లయితే FMC company వారి డెలిగేటు, దీనిని ఎకరానికి 200 ml చొప్పున ఉపయోగించాల్సి ఉంటుంది. దీనికి కాంబినేషన్గా PI industries కంపెనీకి చెందినటువంటి కీఫన్ యూజ్ చేయండి. ఇందులో టోల్ఫెన్ పీరియడ్ 15% EC ఫార్ములేషన్లో ఉంటే FMC డెలిగేట్లో స్పైనోటెరమ్ 11.7% SC ఫార్ములేషన్లో ఉంటుంది. ధరలు ప్రాంతాన్ని బట్టి వ్యత్యాసం ఉంటాయి. ఈ రెండు కాంబినేషన్లు మీకు ఏది సూటబుల్ అనిపిస్తే దాన్ని స్ప్రేయింగ్ చేసుకోండి. రెండు ఎఫెక్టివ్గానే పనిచేస్తాయి. అయితే ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో ఎటువంటి మందులు స్ప్రే చేసినా కానీ రిజల్ట్ ఉండడం లేదు. కానీ ముందుగా ఆర్గానిక్ ప్రోడక్ట్లు పంటపైన స్ప్రే చేసి తర్వాత ఇటువంటి టెక్నికల్స్ స్ప్రే చేసుకున్నట్లయితే మనకు కాపు సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you for watching this video. Thank you.